దత్తగిరి క్షేత్రం వరదీపు ఇప్పుడు ఆడు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ క్షేత్రాన్ని దర్శించుకొని గురువుగారిని దర్శించుకొని వారు ఆశీర్సించుకొని ఇప్పుడు ముందుకు పోయే వల్ల మేము ఇప్పుడు అదే పద్ధతిలో అదే సంప్రదాయంలో ముందుకు పోతున్నాము ఈరోజు దత్త జయంతి దత్త జయంతి సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు ఆ గురువు దత్తగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన సమాజంలో ఉండాలి రాబోయే కాలంలో ప్రజలకు సంక్షేమాన్ని అభివృద్ధిని అందియాలి శ్రీ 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 దత్తగిరి మహారాజ్ ఆశ్రమం భర్తీపూర్లో దత్త జయంతి మహోత్సవ కార్యక్రమం ఈ దత్త జయంతి అనే దాని గురించి ఒక అద్వైత సాంప్రదాయకం దత్తావతారం అంటే అద్వైత సాంప్రదాయకం ద్వైతం అద్వైతం రెండు ఉన్నాయి అద్వైత సాంప్రదాయకం లోపల దత్తాత్రి గురు స్వరూపం అంటే ముప్పై మూడు కోట్ల దేవతల గురువు గారు అంటే దత్తాత్రి అటువంటి అంద అందరి సమానం చూసేటట్లాంటి సమాన సమరదృష్టి ఎవరి దగ్గర ఉన్నకుంటే అది దత్తాత్రి దగ్గర ఉన్నది అటువంటిది ఆ దత్తాత్రి జయంతి అంటే జ్యోతి స్వరూపంగా ఈ భారతదేశంలో ప్రపంచంలో జ్యోతి స్వరూపం లేక ఆయన జననమైనట్లాంటి సందన లోపల ఇరవై ఒక్క వెయ్యి మీద ఆరు వందలు దీపారాధన కార్యక్రమము ఇరవై ఒక్క వెయ్యి మీద ఆరు వందలు ఏదా చేయాలని అంటే ప్రతి మనిషికి శ్వాస నుంచి జప అజప మంత్రం ఇరవై ఆరు వేల సార్లు జరుగుతుంటుంది ఆరోగ్యం ఉన్నటువంటి వాళ్ళకు అనారోగ్యం ఉన్నటువంటి వాళ్ళకు ఈ సంఖ్యతో సంబంధం లేదు ఆరోగ్యం ఉన్నటువంటి వా మాత్రము ఈ సంఖ్యతో సంబంధం అనారోగ్యులు ఉన్న ఎక్కువ శ్వాస తీసుకుంటారు ఒక యోగులు ఉంటే తక్కువ శ్వాస తీసుకుంటారు ఈ యోగులకు రోగులకు సంబంధం లేదు ఆరోగ్యం ఉన్న మనుషులకి ఇరవై ఒక్క ఎనిమిది ఆరు వందలు శ్వాస నుంచి జప ఆ జపం అంతా జరుగుతుంది ఒక శ్వాసకు ఒక జ్యోతి వెలిగించేటటువంటి కార్యక్రమం జ్యోతిర్లింగం అంటాం మనం అటువంటి అన్ని జ్యోతులు వెలిగితే ఒక లింగాకారం కనపడాలి ఈ యొక్క దీని నుంచి ఏం లాభం భక్తులకంటే దీపం కలిగిన ఇంట్లో దాపుగా శ్రీ లక్ష్మీదేవి ధనం ఇచ్చింది లక్ష్మీ ప్రాప్తి కావాలన్నా మోక్ష ప్రాప్తి కావాలన్నా దీపారాధన కావాలి అందులో మోక్షానికి అంటే ఆత్మజ్యోతికి సంబంధం అన్నట్ల ఆవిషం అభివృద్ధి కావాలన్నా ఈ యొక్క దీపారాధన కార్యక్రమం కావాలి ఇందులో ఆత్మజ్యోతి ఉంటేనే మనం మాట్లాడగలుగుతున్నాం ఆత్మజ్యోతి లేకపోతే మనం మాట్లాడలేము అందుకు ఒక శ్వాసకు ఒక జ్యోతి వెలిగేయాలని చెప్పి నిర్ణయం చేసినట్లాంటిది ఇరవై ఒక యజ్ఞ గుండాలతో ఒక యజ్ఞాలు ఇరవై ఒక యజ్ఞ గుండాలతోని అందరూ సుమారుగా ఆంధ్ర కర్ణాటక మహారాష్ట్ర నుంచి అన్ని అన్ని ప్రదేశాల నుంచి అందులో పాల్గొన్నట్లాంటిది అదే ప్రకారంగా ప్రతి సంవత్సరం ఏదైతే ఈ చండీ హోమం ఉన్నదో చండీ హోమం ది శక్తి పీఠం మనకి శక్తి మాట్లాడుతున్న శక్తి ఇచ్చిందంటే ఆ చండి అటువంటి చండీ యజ్ఞంలోపలవి అందరు భక్తులందరూ సహకరించి దానికి చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నట్లు అయినవి అందరు భక్తులు సహకరించి దానికి పూర్ణ కార్యక్రమం చేస్తున్నారు ఈ కార్యక్రమం లోపల మన హెల్త్ డిపార్ట్మెంటు మినిస్టర్ గారు దీని పూర్ణావతి కార్యక్రమానికి వచ్చి దానికి పూర్ణావతి కార్యక్రమం చేసింది ఈ కార్యక్రమానికి భక్తులందరూ సహకరించి ఇంకా పెద్ద అభివృద్ధి కార్యక్రమం చేయాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ శ్రీ గురుభ్యో నమ శ్రీపదం శుభదాకారం బరిధీపుర నివాసినం కల్పరుక్ష సమశాంతం గురుం దత్తగిరి బజే శ్రీ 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 దత్తగిరి మహారాజ ఆశ్రమం భరితిపురం నందు ప్రతి సంవత్సరానుసారంగా ఈ సంవత్సరం కూడా దత్తాత్రేయ జయంతి మహోత్సవములు పంతొమ్మిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిది తారీఖు వరకు నిరంతరంగా ఈ యొక్క ఉత్సవాలు జరుగుతున్నాయి మొన్నటి రోజు నుంచి ఉన్న దత్తాత్రేయ యజ్ఞం మరియు చండి యాగం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది అది ఈరోజు పూర్ణావతి కార్యక్రమం ఈరోజు దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఈరోజు దత్తాత్రేయ హోమ పూర్ణాహుతి మరియు చండి హోమ పూర్ణాహుతి తదనంతరము దత్తాత్రియులు డోలారోహణం కార్యక్రమం ఉంటుంది ఆ డోలారోజనం అయిన తర్వాత దీపారాధన కార్యక్రమం మన భారతీయ సనాతన ధర్మంలో దీపానికి అత్యద్భుతమైనటువంటి ఒక స్థానం ఉంది ఎందుకంటే దీపాన్ని ఎందుకు వెలిగిస్తామంటే దీపం అనేటటువంటిది సాక్షిభూతమైనటువంటిది ఉన్నది ఉన్నట్లు చూపించేటటువంటి శక్తి ఏదైతుందో అది జ్యోతికి దీపానికి ఉంది అందుకని ఎక్కడ పూజ చేసినా ఏ శుభకార్యం చేసినా దీపాన్ని వెలిగించకుండా మనం ఆ కార్యక్రమాలు చేయం అందుకని ఇక్కడ అవధిగిరి మహారాజు గారు మన మానవుని యొక్క శ్వాస నిశ్వాసలు ఏవైతే ఉంటాయో ఇరవై ఒక్క ఇరవై ఒక వెయ్యి ఆరు వందల శ్వాస నిశ్వాసలు ఉంటాయి కాబట్టి ఆ ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల దీపారాధన చేయాలనే సంకల్పంతో అది దత్తాత్రేయ జయంతి రోజున దీపారాధన కార్యక్రమం విశేషంగా చెప్పబడింది ఇంతకుముందే దామోదర రాజనరసిమి గారు హెల్త్ మినిస్టర్ గారు ఇచ్చేసి పూనావతి కార్యక్రమంలో పాల్గొన్నారు అదే రీతిగా నెక్స్ట్ చండీ యొక్క పూనావతి కార్యక్రమం కూడా ఉంది అందుకని ఇక్కడ దత్తగిరి మారాజ్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మరి చైర్మన్ గారు అందరు కూడాను నిరంతరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి వచ్చినటువంటి భక్తులందరూ కూడాను అన్ని అవకాశాలు కల్పించాలని చెప్పేసి చాలా కష్టపడి ఎంతో భక్తులకు అవకాశాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఈ యొక్క ట్రస్ట్ సభ్యులు మరి ఆశ్రమ భక్తులు సభ్యులు అందరూ కూడాను ఇది భాగం పంచుకొని ఈ యొక్క ఈ కార్యక్రమం దిగ్విజయం చేశారు ఇంకా చేస్తున్నారు ఇంకా ఇరవై ఎనిమిది తారీఖు రోజున శ్రీ కాశీ జగద్గురు రావ రా వస్తున్నారు కాబట్టి ఇరవై ఎనిమిది తారీఖు రోజు పార్వతి పరమేశ్వర కళ్యాణం ఉంటుంది ఇరవై ఏడు తారీఖు రోజున దత్తాత్రి యొక్క పల్లెక సేవ ఉంటుంది కాబట్టి భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమం పాల్గొని వాళ్ళ యొక్క జన్మ తరించుకోవాలి గురువుల యొక్క ఆశీస్సులు అందరూ స్వీకరించాలని తెలియజేస్తూ ఓం శాంతి శాంతి శాంతి